హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా బుజ్జమ్మ మరియు బాగి వాళ్ళ అనాథాశ్రమ వ్యక్తి అయితే ముగ్గురు వచ్చేసి ఉంటారనమాట. అలా స్కూల్కి రాగానే అక్కడ అమర్ కారు వచ్చి ఆగుతుందనమాట. కారులోంచి అమర్ దిగడం చూసేసిన ఆ వ్యక్తి, నువ్వు వెళ్ళేసి మేడం ప్రిన్సిపల్ మేడంని కలిసి రామా అనేసి బాగినైతే అలా చెప్పేసి పంపించేస్తాడనమాట. అలా పంపించగానే అప్పుడే అంజు అయితే అదిగో బుజ్జమ్మ అక్కడ ఉంది అనేసి అనగానే అందరూ అక్కడ బుజ్జమ్మ దగ్గరికి వచ్చేస్తారనమాట. అలా రాగానే అందరూ బుజ్జమ్మ ఇది తినే మా అక్క అమ్ము అనేసి ఇంట్రడ్యూస్ చేస్తుందనమాట. అలా చేయగానే బుజ్జమ్మ అయితే షేక్ హ్యాండ్ అందరికీ ఇస్తుందనమాట. అప్పుడే నమస్కారం అండి అనేసి అలా బుజ్జమ్మ షేక్ హ్యాండ్ ఇస్తుందనమాట. అలా అమర్కి షేక్ హ్యాండ్ ఇవ్వగానే బుజ్జమ్మ చేయి టచ్ చేయగానే అలా తన కూతురు అయితే అరుంధతి గుర్తుకొచ్చేస్తుందనమాట. అప్పుడే నువ్వు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు, ఆడుకుందాము అనేసి అభి అనడంతో మా అమ్మని అడిగి చెప్తాను, మా అమ్మ కూడా ఇప్పుడు ఇక్కడికే వచ్చింది అనేసి అనగానే అవునా, అప్పుడే అమరైతే అవునా, మరి మీ అమ్మను మాకు ఒకసారి మాట్లాడిస్తావా అనేసి అనగానే, అంటే ఎవరు వాళ్ళమ్మ అనేసి చూడాలి అన్న తపన అమర్కి చాలా ఉందన్నమాట. అంటే బాగి ఏమైనా ఉండొచ్చేమో అనేసి ఒక చిన్న ఆశతో అలా అమర్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. సరే మా అమ్మ ఇప్పుడే ప్రిన్సిపల్ మేడంని కలవడానికి వెళ్ళింది, మీకు పరిచయం చేస్తాను అనేసి అలా తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అటువైపు బాగి కూడా వస్తూ ఉంటుందన్నమాట. కానీ మనోహరి మరియు చంబ చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. అమర్ ఇక్కడ బాగీని చూసేస్తాడేమో అనేసి కంగారు పడిపోతూ ఉంటాడనమాట. ఇటువైపు నుంచి అమర్ పిల్లలు అందరూ వెళ్తూ ఉంటారనమాట. అటువైపు నుంచి బాగీ వస్తుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో బాగీ వాళ్ళందరికీ కనిపించకుండా తప్పించుకోనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.